టమాటా శుభ్రం చేసుకొని ఘాట్లు పెట్టేసుకోవాలి, త్రీ టమాటా. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని పుదీనాను శుభ్రం చేసుకొని పుదీనాను కూడా పెట్టేసుకొని కొత్తిమీర కూడా ఇందులో వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని సన్న మంట మీద ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకండి, మాడిపోతే. లో ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి. అలా మిక్సీ జార్లో కొన్ని పల్లీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఈ ఉడికినది కొంచెం ఉడికిన తర్వాతకి జీలకర్ర కరివేపాకు వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇది చల్లారినాక పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఈ ఉడికిన దాన్ని ఈ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని గుప్పెడు ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని పోపు వేసుకోవాలి. అంతే, పుదీనా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులకైతే ఇంకా చాలా బాగా ఉంటుంది. చాలా హెల్దీ పుదీనా పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. పప్పు ఈ పుదీనా పచ్చడి రైస్లో వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Like and subscribe.